నాకు మాత్రము జనకుడు అగుపడతలేడు. మరి ఎవరికి చూసినా జననీ జనకులు కనబడుతురు, నాకు మాత్రము తల్లివే కనబడుతున్నావు, నా తండ్రి మాత్రము కనబడతలేడు. ఆ జనని, ఇది ఎక్కడి అన్యాయము? నా తండ్రి ఎక్కడున్నాడో చూపించుమని అఘోరంగా ఎల్లమ్మ తల్లికి పరశురాముడు బాధ పెడతాడు. ఎందుకంటే ఆ బాధలకు తట్టుకోజాలక చెప్పేదే కానీ ఆ రోజు జమదగ్ని ఆమెకు శాపనిచ్చి ఆయన కాష్టమైపోయాడు కాబట్టి 12 ఏళ్ల దాకా పతి జాడ చెప్పకని ఆ జమదగ్ని ముని చెప్పంగానే ఎన్ని బాధ అయినా నేను పడతాను కానీ తండ్రి జాడ మాత్రం చెప్పనని ఆ ఎల్లమ్మ ఎంత కొట్టినా తన్నినా బాధలు పడ్డది. అక్కడి నుంచి కైలాసముకు ఆ యొక్క కన్న తల్లిదండ్రులైన శంకరుడు పార్వతి వద్దకు వెళ్ళిపోయినది. ఆ పరశురాముడు అక్కడ పోతే కూడా ఇడవకుండా ఆమె యొక్క ఆనవాళ్లను, నా తల్లి ఎక్కడ పోయినది, యాడున్నదని ఆమె యొక్క పొయ్యే దారి లోపల పసుపు, కుంకుమ, బండారు, గవ్వలు రాళ్ళయి. ఆ గవ్వలను చూసుకుంటూ ఆ కైలాసంకు పోయినాడు. ఆ తాతగారు మీ బిడ్డ ఎల్లమ్మ ఇక్కడ వచ్చినదా అని అడిగితే, మా బిడ్డ ఇక్కడ రాలేదు, ఎక్కడ పోయినదో, మా ఇంటికి రాలేదని ఆ శంకరుడు పార్వతి చెప్తే ఆయన ఒప్పుకోక ఎక్కడ పోలేదు, నీ ఇంటి లోపలనే ఉన్నదని ఆ శంకరునికి పార్వతికి దొబ్బేసి లోపలికి పోయి ఆ ఎల్లమ్మ జుట్టు బట్టి గుంజుకొచ్చి, జనని, నా తండ్రి జాడ చెప్పుమంటే నువ్వు తల్లిగారింట్లో దాచుకున్నావా? నా తండ్రి జాడ చెప్పిన దాకా నిన్ను ఇడువను. నువ్వు ఎవనికి కూడి నన్ను కన్నవా, వాని పేరు చెప్పుమని చాలా బాధ పెడతాడు. అయినా ఆ బాధలకు ఓపుకుంటది, ఓర్చుకుంటది. ఎన్ని బాధలు పెట్టినా కానీ ఆ ఎల్లమ్మ తండ్రి జాడ మాత్రం చెప్పదు. అక్కడి నుండి ఆ యొక్క కారాగృహంలో వేసి చెల్లెలు సిరియాల గౌరమ్మకు పిలిచి, చెల్లెలా, నేను మాత్రము మన తల్లిని కారాగృహంలో వేసి నేను గంగా స్నానంకు పోతున్నాను. నేను వచ్చే వరకు మన తల్లిని అతి జాగ్రత్తగా చూడుము. ఎందుకంటే ఆమె చాలా మాయలాడి నీకు ఏమన్నా మాయలు చేసి వెళ్ళిపోతుంది. చెల్లెలా, నువ్వు మాత్రము మన తల్లికి నమ్మకు అని ఆ చెల్లెలు సిరియాల గౌరమ్మకు పిలిచి ఆ కారాగృహంలో వేసి గంగా స్నానంకు పోయినాడు. అప్పుడు ఆ సిరియాల గౌరమ్మ, ఆ జనని, ఈ దుర్మార్గుడు పరశురాముడితోని నీవు ఎన్ని రోజులు బాధపడతావు? నేను మాత్రము నాకు చాలా బాధ అవుతున్నది తల్లి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆ యొక్క సిరియాల గౌరమ్మ చెప్తుంటే తల్లి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే నీ అన్న పరశురాముడు నీకు అఘోరమైన బాధ పెడతాడు, నాకు పెట్టిన బాధ నీకు పెడతాడు, నీకు దెబ్బలు కొడతాడు తల్లి, నేను మాత్రం ఇక్కడికే నీ ఓను బిడ్డ అని ఆ సిరియాల గౌరమ్మకు చెప్తే, అమ్మా, నీ గురించి నేను ఎన్ని బాధలైనా పడతాను, ఎంత కొట్టినా కానీ పడతాను, నువ్వు మాత్రము ఈ దుర్మార్గుని చెరసాలలో ఉండొద్దు, ఇక్కడ నువ్వు నుండి వెళ్ళిపో తల్లి అని ఆ ఎల్లమ్మకు చెప్పంగానే అక్కడ నుండి ఆ ఎల్లమ్మ బయటపడి వెళ్ళిపోయినాది. అప్పుడు ఆ గంగా స్నానం చేసి పరశురాముడు ఇంటికొచ్చి, ఆ చెల్లెలా, నా తల్లి మాత్రం ఈ కారాగృహములో లేదు, నువ్వు ఎక్కడెళ్ళగొట్టావని ఆ చెల్లెలు సిరియాల గౌరమ్మకు అఘోరమైన దెబ్బలు కొడతాడు. అన్నయ్య, నాకు మాత్రం ఏమి తెలియదు, నేను కావలి ఉన్నాను ఈ దర్వాజా కాడ, కానీ ఆమె ఎప్పుడు పోయిందో నాకు తెలియదు, మన తల్లి జాడలు నాకు ఏమి తెలియని అని ఆ సిరియాల గౌరమ్మ చెప్తుంటే కూడా వినకుండా తంతాడు, కొడతాడు, ఆ చెల్లెలని కూడా ముఖం చూడడు. అప్పుడు అన్నా, నీ దగ్గర ఉండే బదులు నేను ఎక్కడన్నా పోయి చచ్చిపోతాను కానీ నీ దగ్గర ఉండను, నీ దుర్మార్గుని దెబ్బలు నేను పడనని ఆ చెల్లెలు సిరియాల గౌరమ్మ వెళ్ళిపోతుంటే అప్పుడు పరశురాముడు అంటాడు కదా, చెల్లెలా, నాకు ఎవరు దిక్కులేరు, నీకు ఎవరు దిక్కులేరు, ఒకరికొకరము మనమే, చెల్లెలా నువ్వు ఎక్కడ పోతావని ఆ చెల్లెలు వెళ్ళిపోయిన కొద్దీ ఎంబడబోయి ఎంబడబోయి బతిమిలాడి ఆ చెల్లెలను దొరకచ్చుకుంటాడు. అక్కడి నుండి ఆ ఎల్లమ్మ ఏడీదుల ఎంకగోని వద్దకు పోయి, ఓ ఎంకగోడ, నా కుమారుడైన పరశురాముడు చాలా బాధ పెట్టినాడు, చాలా దెబ్బలు కొట్టినాడు, ఆ బాధలకు భరించలేక నేను ఇక్కడ పారి వచ్చినాను, నాకు అఘోరమైన దూపలైనయి, నాకు ఇంత బుడ్డి గుడిగ కళ్ళు పోయి అంటే ఆ ఎంకగోడు మాత్రం కళ్ళు పోయడు. పోయకపోతే, ఓ ఎంకగోడ, నీ ఏడు ఈదులు ఎల్లిపండి, అల్ల పురుగులు మల్లెలు వడని అని ఆ యొక్క ఎల్లమ్మ తల్లి సాపె నుంచి, అక్కడి నుంచి సాపె నుంచి వెళ్ళిపోయి మూడు ఈదుల ముత్తగోని దగ్గరికి పోయి, ఓ ముత్తగోడ, నాకు అఘోరమైన దూపలైనాయి, ఆ ముంచి బుడ్డి గురిగెడు కళ్ళు పోయుము, నా దూపలు చల్లార్చుకుంటానంటే అప్పుడు ఆ ముత్తగోడు మనసు కరిగి కళ్ళు పోస్తే అక్కడ దూప తీర్చుకొని పోతుంటే అప్పుడు ఆ ఎంకగోడు వచ్చి, అమ్మా, నేను తెలవక నీకు ఎన్నో మాటలు అన్నాను, నా తప్పులు మన్నించుము తల్లి అని ఆ కాళ్ళ మీద పడంగానే అప్పుడు ఆ ఈడిగొల్లకు ఆశీర్వాదం ఇచ్చి అక్కడి నుంచి ఇంకా పరశురాముడు వచ్చి నాకు బాధలు పెడతాడని నాకు గొల్లోళ్ళ ఇళ్ళలోకి పోతే ఆ పరశురాముని భయంకు వాళ్ళు ఉంచుకోలేరు, కాపల ఇళ్ళలోకి పోతే ఎవ్వరు కూడా ఉంచుకోలేరు. కానీ ఆ యొక్క మాదిగి పోషయ్య పెద్ద మేతరి వాడు వాళ్ళ వద్దకు పోయి ఆమె బాధలు చెప్పుకుంటే, నీ కుమారుడు చాలా దుర్మార్గుడు వచ్చి మాకు దెబ్బలు కొడితే మేము ఏమని చెప్పుదామంటే మా వద్దకు రాలేదని చెప్పుండి అంటే, అప్పుడు వాళ్ళు మనసు కరిగి ఆ యొక్క ఎల్లమ్మ తల్లిని ఆ నంద లోపల దాచుకున్నారు. దాచుకుంటే అప్పుడు ఆ పరశురాముడు అక్కడికి పోయి ఆ పోషయ్యకు, ఆ సాయమ్మకు అఘోరమైన దెబ్బలు కొడితే కూడా వాళ్ళు చెప్పలేదు. చెప్పకపోతే, ఓ చెల్లెలా సిరియాల గౌరమ్మ, ఇట్లా కాదు, మనము ఎన్ని రోజులు తిరిగినా మన తల్లి మాత్రము దొరకదు. మనము ఆలుమగల అవతారం వేసుకొని ఆ నంద వద్దకు పోయి మనము పట్టం కడదామని అప్పుడు బైండ్ల వాళ్ళ వేషం వేసుకొని ఆ యొక్క నంద వద్దకు పోయి ఏడు పట్టములు కట్టి ఆ నందలో నుంచి ఆ ఎల్లమ్మను లేపుకున్నారు. ఇప్పుడు ఆ యొక్క కుమారుడైన పరశురాముడు, కుమార్తె అయిన సిరియాల గౌరమ్మ, మరి ఎల్లమ్మ ఏం మాట్లాడుకుంటారో అందరం ఇందముండి. ఎందుకంటే ఎన్నో వేల ఖర్చు పెట్టి మన గ్రామస్తులు ఇక్కడ ఆట ఆడుకుంటే మీరు అందరూ వండుకుంటారు, ఆడవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. మీరందరూ ఇలా కూర్చొని చూస్తుంటే ఆడవాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, ఇక్కడ పల్లె వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు ఏ విధంగా అయితే కూకున్నారో తెల్లందాక అట్లా కూకుంటే ఈడికెళ్ళి బ్రహ్మాండమైన కథ ఉంటుంది. కాబట్టి అందరు కూడా వినాలని మా యొక్క మనసుపూర్వకంగా కోరుకుంటున్నాం.